Dasara పండగ సందర్భంగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రి అంటే ఏమిటి అంటే శృణాతి పంకమితి శరత్, అంటే అడుసుని పోగొట్టేది శరత్. ఈ శరత్కాలంలో మనకి వాతావరణం సమశీతోష్ణ స్థితి కలిగి అటు మరీ వేడిగా కాకుండా అటు మరీ చల్లగా కాకుండా ఉంటుంది. ఆహ్లాదభరితమైన ఈ వాతావరణంలో ఆశ్వయుజమాస శుద్ధ పాడ్యం నుంచి దశమి వరకు మనము దేవీ నవరాత్రులు పెద్ద పండగగా చేసుకుంటాం. అయితే ఈ శరత్కాలంలో వచ్చేటువంటి ఈ దేవీ నవరాత్రుల పండగకి, ఈ శరన్నవరాత్రులలో మనం చేసేటువంటి పూజలు ఇవన్నీ కేవలం ఈ శరత్కాలంలో ఎందుకు వస్తాయి అని ఒక్కసారి ఆలోచించినట్లయితే, శరత్కాలంలో అమ్మ ప్రకృతి అంతా కూడా దైవీ శక్తి నిండి ఉంటుంది. ఇది ఉపాసనకి తగిన మంచి సమయం. దక్షిణాయనం అంతా కూడా ఉపాసనా కాలం అయితే శ్రావణ శుక్రవారం, వినాయక చవితి, వెంటనే వచ్చేది dasara. పండగలలో ఒక్కొక్క భగవంతుణ్ణి ఒక్కొక్క భగవంతుని ఆరాధన ఒక్కొక్క రూపంలో చేసుకోవడం మనం ఈ దక్షిణాయనంలో చూస్తూ ఉంటాం. ఉపాసన అంటే ఉప ఆసన, భగవంతుడికి దగ్గరగా చేరడం. ఈ ఉపాసనా బలాన్ని ఎలా సంపాదించుకోవాలి అంటే ఈ శరన్నవరాత్రుల్లో మనకి దేవీ వైభవమే చెప్తుంది. ఈ సప్తశతి చూసినా, దేవీ భాగవతం చూసినా అమ్మవారి లీలలు ఎన్నో మనకి కనిపిస్తుంటాయి. అసలు చెప్పాలంటే ప్రకృతి అంతా కూడా శక్తిమయం. ఈ శక్తి సరైన సమయంలో మన వద్దకొచ్చి ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి దశమి వరకు మనల్ని కటాక్షించి అనుగ్రహించి ఏడాదికి సరిపడా మనకి శక్తినిచ్చి వెళ్తుంది. అయితే ఈ ఆశ్వయుజ మాసంలో చేసేటువంటి ఈ శరన్నవరాత్రులలో అంటే ఈ తొమ్మిది రోజుల పెద్ద పండగలో అమ్మవారు నవబాలగా, నవదుర్గగా రకరకాల రూపాల్లో మనకి దర్శనమిస్తుంది. రోజుకొక అలంకారంతో వివిధ పూజల్ని చేకొని మనల్ని అనుగ్రహిస్తుంది. నవబాల రూపే నమోస్తుతే అనేటువంటి కార్యక్రమానికి స్వాగతం. నవబాలలుగా అమ్మవారు పాడ్యమి నాడు ఎలా ఉద్భవించింది, ఏ రూపంలో, ఏ వర్ణంలో, ఏ అలంకారంలో, ఎందుకు మనల్ని, ఏ రకంగా మనల్ని అనుగ్రహించడానికి వస్తోంది అనేటువంటి విషయాలన్నీ కూడా చెప్పేదే నవబాల రూపే నమోస్తుతే. శరచంద్ర చంద్రికా శీతల చందనాలంకృత అంబ జగదంబ పూజారంభ సంరంభ శుభ సమయే నవబాల రూపే మనోజ్ఞరమణీయే మనోహారిణీ స్వాగతం సకల జగదీశ్వరి స్వాగతం.
శాంతి శ్రీ విద్యే శివే కామదే చతుర్నామ్ని సుపకల్పవల్లి ప్రణుతి ప్రణుతి నవతిథి గౌరీ నవ సౌందర్య లహరీ మంజుల మంజూషే ప్రణుతి ప్రణుతి నవబాలరూపే నమోస్తుతే. ప్రథమాతిథౌ ద్వివర్ష బాల స్వర్ణవర్ణాం కౌమారీం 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 మాతరం కౌమారీ మాతరం అంబాం ఉపాసే సముపాసే కౌమారీ మాతరం ఉపాసే. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు ఈ బాల రెండు వర్షాల బాలగా కౌమారిగా మనకి దర్శనమిస్తారు. ఈ బాల కౌమారి కుసుమద్యుతి అంటారు ముత్తుస్వామి దీక్షితుల వారు. అటువంటి కౌమారి రకరకాల ఆభరణ విభూషితయ్యి అలంకృతయ్యి బంగారు వర్ణం కలిగినటువంటి పట్టు పీతాంబరంతో సకల ఆభరణాలు అలంకరించుకొని మనకి ప్రత్యక్షమవుతారు. పాడ్యమి ప్రారంభం ప్రేరణ సంరంభం అన్నట్టుగా ఈ కౌమారి బాల పాడ్యమి నాడు ప్రారంభమై మనలో ఉండేటువంటి శక్తిని బయటకు తీయడానికి ఆమె మనకి ప్రేరణని అందిస్తుందట. ఆ శక్తి పాడ్యమి నాడే మొదలవుతుంది. అటువంటి కౌమారి బాలని ఈరోజు గనక రెండు సంవత్సరముల కౌమారి బాలని సేవించినట్లయితే, మనసులో తలుచుకున్నట్టయితే ఆవిడ మనకి ఈ భక్తి ఉపాసన ఈ రెండింటి సమన్వయం ఎలా చేసుకోవాలో, ఈ పాడ్యమి తిథి నాడు ఈ కౌమారిని ఎలా అర్చించాలో చెప్తూనే చెప్పకనే చెప్తూనే మనల్ని అనుగ్రహించి వెళ్తుంది. నవబాల రూపే నమోస్తుతే.